ఇవ్వండి. పట్టుకోండి, పట్టుకోండి.
సార్ సార్ చూడాలి సార్.
శతం ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి. అలా పట్టుకోండి. అక్షతలు మూడు తీసుకోండి. అక్షత ఆశీర్వచనం మేము చేస్తాను, అది పెద్దవాళ్ళు. శ్రీమంతో మహాంతో నగృహంతో అల్వేలు మంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టతి. ఏంటి అంతా గట్టిగా చప్పట్లు కొట్లు ఒకసారి అందరూ.
చప్పట్లు చప్పట్లు కొట్టదు.
సార్ సార్ మీరు కూడా కొంచెం వెనక్కి సార్. సార్ చూడాలి సార్.
జాన్
మేడం గారు, మేడం గారు, సార్ సార్
రామకృష్ణ పిఓ గారు స్టాఫ్ ఘనంగా సన్మానిస్తున్నారు.
సార్
వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెక్షన్ ఎస్టీఓ ఈ సెక్షన్ వారు సన్మానిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కొంచెం కొంచెం వెనక్కి సార్.
ఓకే ఓకే
కాదా సార్, దిగిన వాళ్ళ సైడ్ వెళ్ళ
మిత్రమండలి పదిహేను మంది సభ్యులు వారు సన్మానించడానికి రెడీగా ఉన్నారు.
కాలుతో
వారిని ఓకే ఫోటో కూడా సార్ మీరు కొంచెం వెనక్కి సార్ ప్రసాద్ గారు కొంచెం ఓకే. భక్తి దర్బార్ వారు ఘనంగా సన్మానిస్తున్నారు సార్ వారిని.
సార్ వెనక్కి జరగండి
వారికి సార్ కొంచెం అడగకపోతే వీడియో ఫోటోలు కూడా కొంచెం క్రాస్గా నుంచోండి, కొంచెం క్రాస్గా నుంచోండి. మీరు ఫోటోలు వీడియోలు పడాలి కదా.
ఇవ్వండి సార్.
క్రాస్ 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 ఇచ్చేసేయండి. వీడియోస్ ఫొటోస్
సార్ ఇక్కడ చూడండి
మీరు ఎక్కే ఉండండి, దిగొద్దు.
సార్, చూడండి సార్. సార్ ఒకసారి చూడండి సార్.
ఓకే కొండలు వారి మిత్రమండలి అద్దెకి స్టాఫ్ అండి. మున్సిపాలిటీ ఇచ్చేసారు. ఓకే ఓకే వారు నిదుర మబ్బులను మెరుపు వారు మేడం గారు భాగ్యలక్ష్మి మేడం గారు ఫోటోలు తీస్తారు.
సార్ సార్
వెనక్కి రండి కొంచెం, ఇంకా జరగండి మేడం, రండి వెనక్కి రండి.
ఇంకా జరగాలి మేడం వెనక్కి. జరగట్లేదు సార్. మేడం గారు వీళ్ళు మేడం గారు వెనక్కి జరగండి జరగితే వాళ్ళు ఎవరు వస్తున్నారు సార్.
ఒక్క నిమిషం, వాళ్ళ వరకు తీయండి మేడం గారు గారు వాళ్ళిద్దరు వరకే పూలమాల వేస్తున్నారు మేడం గారికి, సార్కి పూలమాల వేస్తున్నారు.
మేడం గారు చూడండి సార్.
ఎన్న ఉదయం ఎదను తెరిచి చూస్తుంటే. ఓకే మేడం కొంచెం ఫోటో దిగాలి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి జరగండి మేడం, కొంచెం చక్కని లైన్ ఉంచండి. ఓకే అంకబాబు గారు వారి ఇరువురు కొంచెం వెనక్కి వాళ్ళిద్దరు ఫోటో దిగండి మేడం కొంచెం. ఓకే అమ్మ దగ్గర జరుగు. ఓకే ఒక్క నిమిషం సార్, వెనక రండి, ఫోటోలో పడాలి కదా ప్లీజ్ సార్. కొంచెం అనుకోండి, కొంచెం అనుకోండి, రెండు నిమిషాలు సార్, పెద్ద వెనకండి సార్, కొంచెం వెనకండి. ఓకే
సార్ ఇక్కడ చూడండి, ఇక్కడ. హలో సార్,
సార్ ఇటు చూడండి. కార్యాలయం
వరుస క్రమంలో చాలా మంది ఉన్నారు.
యద్దనపూడి వారు ఘనంగా సన్మానిస్తున్నారండి. కొంచెం అందువల్ల ఉపయోగం లేదు.
సార్ వాళ్ళని జరగ
ఓకే రండి, కొంచెం వెనకండి సార్, కొంచెం వెనకండి.
సార్ చూడాలి సార్.
ఆయన పెదవులపై ఆప్యాయతల చిరునవ్వు జల్లిపల్లి వారి వంశాద్రి చంద్రమ పూజ్య దంపతుల కమలమ్మ వెంకటస్వామిల పుణ్యఫల నోముల చతుర్థి సంతానమై ధన్యం చేసుకున్నావు నీ జీవిత గమ్యాన్ని. కమలమ్మ వెంకటస్వామి లింట జన్మనిచ్చి ధన్యం చేసుకుంది. లాయర్పేట ఒంగోలు విద్యాబుద్ధులతో తీర్చిదిద్దింది. పీవీఆర్ మున్సిపల్ ఉన్నత పాఠశాల బ్రతుకుబాట చూపింది. సివిఆర్ శర్మ కళాశాల ఏ పూర్వ పుణ్యఫలమో శుభగ్న పాణిగ్రాహి శ్రీమతి సుభాషిణితో కళాత్ర నేత్రుడివై పృథ్వీరాజ్ శ్రావణీలకు జన్మనిచ్చావు. ఇషితను కోడలిగా, గిరిధర్ గోపాలను అల్లుడిగా పొందినావు. ఇతీష్ నైరా దిత్యలను పౌత్రి పౌత్రాదులుగా నొందినావు. డైలీ వేజెస్గా ఖజానా శాఖలో నాటాడు. జీవిత నందనోద్యాన వనాల ఓ మొక్క, నిరంతర ఖజానా సేవలో ఎదిగావో ప్రక్క, ఉప ఖజానాధికారి అయ్యావు ఎంచక్క. సత్తెనపల్లి మార్టూరు ఒంగోలులో సేవలందించి అధికారుల హృదయాలలో సుస్థిర స్థానం పొందావు. సాటి వారికి ఎనలేని కృషి సరిపినావు. కోటి గుండెల ప్రతిస్పందనను కొంగున కట్టుకున్నావు. ప్రతి పురుషుని ఔ ఔన్నత్యం వెనుక ఓ స్త్రీమూర్తి దాగుందంటారు. మీ మాతా పితరుల శ్రమానుభవం, మీ సతీమణి చేసుకున్న పుణ్యఫలం, అరవై రెండు వసంతాల మీ సేవ చూపించాలి మీకు మీ ఆదర్శాల త్రోవ. నిరంతర కృషికి మారుపేరు, నిరురామ చాకిరీ మీ ఇంటి పేరు. పదవీ విరమణ మిమ్మల్ని మీకు మాకు దూరం చేసినా మర్చిపోకండి మాపై అనురాగాన్ని, కలకాలం గుర్తుంటాం. మీ అభిమానాన్ని అందుకోండి. మీకు ఇవే మా అభినందన చందనాలు. ఇట్లు మీ ఆత్మీయులు పివి నారాయణ.
నేను ట్రెజరీ డిపార్ట్మెంట్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఓల్డ్ ఏజ్ పెన్షన్ స్కీమ్ అని ఉండేది. అలాంటి స్కీము ట్రెజరీ ద్వారా పేమెంట్ జరిగే వ్యవహారంలో మమ్మల్ని డైలీ వేజ్గా అపాయింట్ చేసుకున్న సందర్భంలో నేను ట్రెజరీలో ఎంటర్ అయ్యాను. రమారమి ముప్పై ఐదు సంవత్సరాలు. తొంభై మూడులో రెగ్యులరైజ్ చేసిన తర్వాత సర్వీస్ నేను Ongole sub treasury, Addanki sub treasury, Martur sub treasury, ఎక్కువ కాలం మార్టూరు సబ్ ట్రెజరీలో చేశాను. తర్వాత ప్రమోషన్ తీసుకుని సత్తెనపల్లి ఎస్టీఓగా వెళ్ళి తదుపరి ఒంగోలు, మళ్ళీ మళ్ళీ మార్టూరులో ఎస్టీఓగా చాలా కాలం చేశాను, ఏడు సంవత్సరాలు. తదుపరి ఒంగోలు హెడ్ క్వార్టర్కి వచ్చేసిన తర్వాత ఈరోజు ముప్పై రెండు సంవత్సరాల తర్వాత నేను రిటైర్డ్ అవుతున్నాను. నా రిటైర్మెంట్ ఈ సందర్భంలో వచ్చిన మిత్రులకి, నా శ్రేయోసులు శ్రేయోభిలాషులు అందరికీ, నా ట్రెజరీ డిపార్ట్మెంట్ కన్నతల్లి లాంటి నా ట్రెజరీ డిపార్ట్మెంట్ ఏపీటీఎస్ఏ అండ్ వారి బృందానికి, ఈ ఆర్గనైజింగ్ చేసిన ఈ ఏపీటీఎస్ఏ సభ్యులందరికీ నేను ముఖ్యంగా ఈరోజు ఈ సన్మాన సభకి, ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సారు పెళ్ళికి మూ- మూడు సంవత్సరాల ముందు నుంచే చేస్తున్నారు. పెళ్ళైన తర్వాత కూడా మొదటి భార్య ఆయనకి ఆఫీసే, నేను రెండో భార్యనే. ఎక్కువ ఎక్కువ టైం ఆఫీస్లోనే గడిపేవాళ్ళు. చాలా సిన్సియర్, చాలా వర్క్ మైండెడ్, చాలా అలాగే ఇంటి బాధ్యతలు కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తూ చక్కగా మా పిల్లల్ని మంచిగా పెంచుకున్నాము. పిల్లలిద్దరు బాగా సెటిల్ అయ్యారు. మా మనవళ్ళు మనవరాళ్ళతో చాలా హ్యాపీగా ఉన్నాము. సార్ ఇంకనైనా కూడా ఆఫీస్ వదిలేసేసి రిటైర్డ్ అయ్యారు కాబట్టి పిల్లల మీద మా మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను.